మనం భూమిపైకి జనించేటప్పుడే దైవ రుణం, పితృ రుణం, ఋషి రుణం అనే మూడు రుణాలతోటి జన్మిస్తూ ఉంటామంట. మరి దైవ రుణం అంటే మనకి ఇంత చక్కటి మానవ జన్మనిచ్చినటువంటి ఆ భగవంతుడికి మనం రుణపడి ఉంటామంట. మరి ఆ దైవ రుణాన్ని ఏ విధంగా తీర్చుకోవాలండి అంటే ప్రతిరోజు కూడా చక్కగా నామస్మరణ చేస్తూ, పూజ చేస్తూ, అర్చన చేస్తూ, నమస్కారాలు అర్పిస్తూ దైవ రుణం అయితే తీర్చుకుంటామండి. ఋషి రుణం అంటారా, మనం ఈరోజు ఇంతటి జ్ఞానాన్ని అనుభవిస్తున్నాం, ఇన్ని సాధనాల్ని ఉపయోగిస్తున్నాం, ఇంతటి విద్య నేర్చుకుంటున్నామంటే వీటన్నిటికీ మూల పురుషులు ఋషులుగా చెబుతూ ఉంటారు. అటువంటి ఋషుల యొక్క రుణం ఏ విధంగా తీర్చుకోవాలి అంటే మనకి జ్ఞానాన్ని అందించిన ఋషుల రుణం తిరిగి ఆ